తొండంగి మండలం గోపాలపట్నంలో మంచినీటి పథకానికి తుని ఎమ్మెల్యే యనమల దివ్య భూమి పూజ చేశారు. అభివృద్ధి పదంలో దూసుకుపోతున్న తుని నియోజకవర్గం సర్వతోముఖాభివృద్ధే తన లక్ష్యమని యనమల దివ్య అన్నారు.
ప్రజా అవసరాలకు అనుగుణంగా తుని నియోజకవర్గంలో అభివృద్ధి పనులు జోరందుకున్నాయి. పథకం ఏదైనా నిధులు రాబట్టడంలో ఎమ్మెల్యే యనమల దివ్య సఫలీకృతులమవుతున్నారు. గ్రామాల్లో మౌలిక సదుపాయాలకు పెద్దపీట వేసిన ఎమ్మెల్యే ఆ దిశగా ప్రణాళికలు అమలు చేస్తున్నారు. ఇందులో భాగంగా తొండంగి మండలం గోపాలపట్నానికి రక్షిత మంచినీటి పథకానికి మంజూరు చేయించారు. ఈ పథకానికి ఇవాళ ఎమ్మెల్యే దివ్య సీనియర్ నేత యనమల రాజేష్తో కలిసి భూమి పూజ చేశారు. అంతకుముందు ఎమ్మెల్యే యనమల దివ్యకు గ్రామస్తులు ఘనంగా స్వాగతం పలికారు. మండల టీడీపీ అధ్యక్షుడు చొక్కా అప్పారావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో జిల్లా మత్స్యకార సంఘం అధ్యక్షుడు కోడ వెంకటరమణ, కొయ్య కేశవ్తో పాటు గోపాలపట్నం నాయకులు ఎడ్ల సూరిబాబు పాల్గొన్నారు.
ధ్రువేణ హవిషా దేవాధిప్రవన్ను అయం చ బ్రహ్మణస్పతిః. ఓం ధ్రువం రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః.
కొంచెం వెనక్కి జరగండి.
ఓం ధ్రువం రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్ర భయంద్ర ఒకసారి వాయించండి అమ్మా.